గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. శివభక్త మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి. శివ మండల దీక్ష తీసుకోవాలి అనుకునే వారికి నా మనవి ఏమనగా, 48 రోజులకు తగిన విధంగా మీ కార్యాచరణ రూపొందించుకోవాలని మా మనవి. ఎందుకంటే మండల దీక్ష అనగా 48 రోజులు, అంటే 3 పక్షములు 3 ప్రాయశ్చిత్తములు మొత్తం కలిపితే 48 రోజులు అవుతుంది. అది మండల దీక్ష అంటారు దాన్ని. ఇది శాస్త్ర ప్రమాణం ప్రకారం చెబుతున్నా. 41 అనేది ప్రమాణం కాదు. వారికి అనుకూలంగా కొందరు వాళ్ళు దాన్ని సృష్టించుకున్నదే తప్ప శాస్త్ర ప్రమాణం కాదు. ఎందుకంటే నేను ఎవరు విమర్శించదలుచుకోలేదు. మన ప్రమాణాన్ని మనం పాటించాలి అనే సంకల్పంతోనే ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. తర్వాత చిన్నపిల్లలను, 6 సంవత్సరాల లోపు ఉండే పిల్లలను తీసుకొచ్చి వారికి మీరు బలవంత పెట్టి శివదీక్ష తీసుకునే విధంగా చేయవద్దండి. ఎందుకంటే వాళ్ళు మీతో పాటు తెల్లవారుజామున లేయడము, చన్నీటి స్నానం చేయడము, దీనివల్ల జలుబు, పరిశము, ఒళ్ళు వేడి చేయడము, ఇవన్నీ కూడా చిన్నపిల్లలకు ఇబ్బంది కలుగుతుంది. ఒక 8 సంవత్సరాల పైన ఉండే చిన్నపిల్లలకు కావాలంటే మాల వేయించండి, కానీ 6 సంవత్సరాల లోపు ఉండే చిన్నపిల్లలకు దయచేసి ఈ దీక్ష వద్దు అని చెప్తున్నాను. అన్యథా భావించవద్దండి. నేను అనుభవపూర్వకంగా చెప్తున్న ఈ విషయాలన్నీ కూడా. తర్వాత 20 జనవరి నెల 20/1/2025వ తేదీ సోమవారం రోజు నుండి శ్రీ కాశీ విశాలాక్షి సహిత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానం నందు అన్నప్రసాద వితరణ మధ్యాహ్నం 12 గంటలకు మొదలవుతుంది. ఇంట్లో అసౌకర్యం అయిన వాళ్ళు, ఇబ్బందిగా ఉండేవాళ్ళు అందరూ కూడా ఈ దేవాలయంకు ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని భిక్ష తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. మీతో పాటు ఇబ్బంది ఉన్న ఎవరికైనా తెలియజేసి ఆ పుణ్యకార్యంలో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయాలని కోరుతున్నాను. ఆ 10 మందికి మీరు తెలియజేయడం వల్ల వారికి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. కావున ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్రలవుతారని నా మనవి.